Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాం. ఈ మంచి ఉదయకాలమందు కొద్ది మాటలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాము. మొదటి రాజుల గ్రంథము పదవ అధ్యాయము ఒకటవ వచనము. షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోనుకు కలిగిన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతనిని శోధించుటకై వచ్చెను అనే మాటని అక్కడ మనం చూస్తూ ఉన్నాము. అదే మాట క్రొత్త నిబంధనలో పన్నెండవ అధ్యాయము మత్తయి సువార్త నలభై రెండవ వచనములో దక్షిణపు దేశపు రాణి అన్నారు. రాజుల గ్రంథములో షేబా దేశపు రాణి అన్నారు. ఇక్కడ దక్షిణపు దేశపు రాణి అని వ్రాశారు. షేబా అనేది ఆమె పేరు కాదు, కానీ ఆమె దేశము పేరు. షేబా అంటే ప్రమాణము అని అర్థము. అయితే ప్రస్తుతము ఈ దక్షిణ దేశము లేక షేబా దేశము యుమిన్ అని పిలువబడుతూ ఉంది. ఈ ప్రజలు నోవహు కుమారులైన హాము, షేము సంతతి వారిగా భావింపబడుతున్నారు. ఆ ప్రాంతము నుండి జ్ఞాని అయిన సొలొమోనును చూడడానికి ఈవిడ వచ్చింది. ఈమె పేరు బల్కీస్. ఈవిడ షేబా దేశం నుండి ఇజ్రాయేలు దేశం అనగా యెరూషలేముకి వచ్చింది. ఆనాటి రోజులలో సొలొమోనుకి ఉన్న జ్ఞానం దేవుడు చాలా అధికంగా ఇచ్చాడు. ఆ జ్ఞానం కలిగిన వ్యక్తిని సొలొమోనును చూడడానికి ఇవి ఎన్నో వందల ప్రయాణం చేసి ఇజ్రాయేలు దేశానికి వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అయితే ఇందులో ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే, యేసు ప్రభు వారు జీవించిన దినాలలో ఈ పాత నిబంధన గ్రంథములో ఉన్న షేబా దేశపు రాణిని, అదే దక్షిణపు దేశపు రాణి గురించి యేసు ప్రభు వారు తన ప్రసంగంలో ప్రస్తావించారు. ఏమని ప్రస్తావించారు? మత్తయి సువార్త పన్నెండు నలభై రెండులో విమర్శ సమయమున దక్షిణపు దేశపు రాణి ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరారోపణ చేయును అని చెప్పారు. రేపు రాబోయే కాలంలో విమర్శ అనేది ఉంది. పరలోకంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రభు ఎదుట నిలబడాలి. ఈ లోకములో యేసుక్రీస్తు మరణానికి ముందు ఈ లోక అధిపతుల ముందు, హేరోదు ముందు కానివ్వండి, లేదా పిలాతు ముందు కానివ్వండి, ప్రధాన యాజకుల ముందు కానీ చేతులు కట్టుకొని నిలబడ్డాడు ఈ లోక అధికారుల ముందు. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి. రేపు ప్రభు ముందు ఈ లోకంలో ఉన్న న్యాయాధిపతులు అందరూ నిలబడాలి చేతులు కట్టుకొని. ఈ లోకంలో యేసుక్రీస్తుకి న్యాయం తీర్చడానికి ఎవరైతే ఆ రోజులు ఉన్నారో వాళ్ళు కానీ, ఇప్పుడున్న వాళ్ళు కానీ రేపు యేసుక్రీస్తు ముందు విమర్శ కాలమున వాళ్ళందరూ కూడా నిలబడాలి. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, అది విమర్శ టైము. ఆ టైములోనట ఈ షేబాదేశ ప్రాణి మన మీద ఒక నేరారోపణ చేస్తుందట. ఏమేస్తుంది నేరారోపణ? ఏం చేస్తుంది ఈవిడ? మనకి జడ్జిమెంట్ ఏం చేస్తుంది? ఈవిడి దేవుని బిడ్డ ఏం కాదు, ప్రభువుని అంగీకరించిన ఆవిడ ఏమి కాదు మనల్ని జడ్జిమెంట్ చేయడానికి, మనల్ని విమర్శించడానికి. మరి ఈవిడ మనల్ని విమర్శిస్తుంది ఒక రోజున అని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. ఒకవేళ విమర్శ మనల్ని చెయ్యాలి అంటే బైబిల్ గ్రంథంలో ఒకవేళ స్త్రీనే మనల్ని విమర్శ చెయ్యాలి రేపు పరలోకమునంటే భక్తి కలిగిన స్త్రీలు చాలామంది ఉన్నారు కదా. నాకు కొంతకాలం ఈ విషయం అర్థం కాల. అన్యురాలైన ఆవిడ మనకు తీర్పు తీర్చడం ఏమిటి? చాలా కాలం అర్థం కాల. తరువాత దేవుడు బోధ చేశాడు. నిజమే, నేను అనుకునేవాడిని, అవ్వంది కదా, ఆది తల్లి అయినా అవ్వలేదా మనకు తీర్పు తీర్చాలి అనుకుంటే? లేదు, మనకు తీర్పు తీర్చాలి అనుకుంటే జనములకు జనని అని పేరుగాంచిన అబ్రహాము భార్య అయిన శారా లేదా? మరి ఆవిడ దక్షిణపు దేశపురాణి మనల్ని తీర్పు తీర్చడం ఏంటి? లేదు, ఒక మహా గొప్ప నాయకుడు ఇశ్రాయేలుకు అందించిన మోషే తల్లి అయిన యోకెబెదు లేదా? లేదు అనుకుంటే ఒక గొప్ప ప్రవక్తను ఇశ్రాయేలుకు అందించిన సమూయేలు తల్లి అయిన హన్నా లేదా? లేదు అనుకుంటే యూదా జనాంగం కొరకు తన ప్రాణాన్ని పణముగా పెట్టిన వెనకాడని యూదా నక్షత్రమైన ఎస్తేరు లేదా? లేదు అనుకుంటే జగద్రక్షకుణ్ణి ఈ లోకానికి అందించిన యేసుక్రీస్తు తల్లి అయిన మరియ లేదా? ఇంతమంది తల్లులుండగా యేసుక్రీస్తు ఈ అన్యరాణి పేరు చెప్పడంలో గల ప్రత్యేకత ఏమిటి?
ఏదో ఒక ప్రత్యేక ఉండబట్టే ఈ స్త్రీ విషయము యేసుక్రీస్తు చెప్పగలిగారు. ఆ ప్రత్యేకతలు ఏమిటో, మన మీద ఎందుకు నేరారోపణ చేస్తుందో నేరారోపణ చేస్తుందో రేపు ఉదయకాలమందు మనం విందాము. అందరూ దయచేసి తలలు వంచినట్లయితే ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వేలాది వందనాలు. ఈ మంచి ఉదయకాలమందు మమ్మల్ని సజీవ సంఖ్యలో ఉంచినందుకు, గడిచిన రాత్రంతా కాచి కాపాడి భద్రపరిచి సజీవ సంఖ్యలో ఉంచారు, అందును బట్టి మీ కొందనాలు. మీరిచ్చిన ఆయుష్, మీరిచ్చిన ఆరోగ్యము, నెమ్మదిని బట్టి మీ కొందనాలు. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబంలో కూడా మీరు మేలు చేయండి. బిడ్డలు వివాహాలు కావలసి ఉన్నారు. వివాహాలను ప్రభువా ఈ నెలలో మీరు జరిగించండి. సంతానం లేని ప్రభువా మీ కొందనాలు స్తోత్రాలు. వివాహమైన వారు చాలా మంది ఉన్నారు సంతానం లేక, వారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ప్రతి పేరు పేరు జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారికి సంతానమును ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబాలైతే విడిపోయాయో అయ్యా ఆ కుటుంబాలని భార్యాభర్తలు మీరు కలపండి. ప్రతి కుటుంబంలో నెమ్మది దయచేయండి. ఎవరి కుటుంబంలో సమస్యలు ఉన్నాయో, ఎవరి కుటుంబంలో ప్రభువ ప్రశాంతతను కోల్పోయారో ఆ ప్రశాంతతను మరలా వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా, మీకు స్తోత్రం. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, హాస్పిటల్స్లో ఉన్నారో, బెడ్ మీద ఉన్నారో, ఒక్కసారి ఉదయకాలం మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. మీ గాయపడిన హస్తం వారి మీదేసి జాలి కలిగిన దేవుడివి, ప్రేమ కలిగిన దేవుడివి, వారిని స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. బిడ్డలు ఎగ్జామ్స్ రాశారు ప్రభువా, మంచి నాయన మార్కులతో అయ్యా వారిని పాస్ చేసి ముందున్న చదువులో వారిని ముందుకు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ముఖ్యంగా ఈ దినము ప్రయాణాలు పెట్టుకున్న బిడ్డలను, వారికున్న పనులన్నీ కూడా ప్రభువా, పెండింగ్ వర్కులన్నీ కూడా అవడానికి కృప దయచేయండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే ఆత్మీయ పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆస్వాదిస్తూ సంవత్సరాలు జరుగుచుండగా మీ కార్యాలు నూతనపరిచి ప్రత్యేకమైన మేలు, ప్రత్యేకమైన దీవెన, ఆశీర్వాదాలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you.